హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ కుచ్చులు అనేవి ఎలా కుట్టాలి మగ్గం వర్క్తో పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ కుచ్చులు అనేవి హ్యాండ్ వర్క్తో వేసుకుంటారు. అంటే ఒక 20 20 40 దారాలు కలిపి అటు ఇటు అనేది పెద్ద సూదితో వేసేసిన తర్వాత కట్టేస్తారు. కట్టేసిన తర్వాత మగ్గం వర్క్ చేస్తాం అన్నమాట. మేము చూసారా, ఈ బ్లౌజ్ అనేది బ్లౌజ్ లాగా ఈ మగ్గం మీద ఫిట్ చేసుకున్నాను. ఈ మగ్గం మీద ఇలా ఫిట్ చేసుకున్న తర్వాత దీనికి దారాలు అనేవి దాని మధ్య మధ్యలో నుంచి దారాలు వేసి లాగాలి. లాగి ఆ తర్వాత టైట్ చేసుకుని ఈ వర్క్ కుట్టాలి. ఈ వర్క్ అయిపోయింది. ఇప్పుడు అయిపోయిన వర్క్ మీకు చూపిస్తున్నాను. ఇక ఇది ఎలా కుట్టాలో ఒక్కసారి చూద్దాం. ఈ మగ్గం చూసారా ఎలా ఫిట్ చేశానో, సగం అనేది ఫిట్ చేసుకున్నా. చూసారా, ఈ పక్క నుంచి ఇలా ఫిట్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ అనేది టైట్ చేసుకోవాలి, ఇలా ఇలా టైట్ చేసుకోవాలి. ఈ టైట్ చేసుకుని సగం మగ్గమే అటాచ్ చేయాల్సింది. సగం మగ్గంకి అటాచ్ చేసి కరెక్ట్గా ఈ టైట్గా లాక్కోవాలి. ఇవి చూసారా, ఇవి హ్యాండ్ వర్క్తో కుట్టినవి అనమాట. ఇవి హ్యాండ్ వర్క్ సూదితో ముందు ఫిట్ చేసుకోవాలి. ఇప్పుడు మగ్గం వర్క్ అనేవి చేసాం. దానికి ఆ వర్క్ ఎలా చేశాను అనేది ఇప్పుడు
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూడండి, ఒక పూస వేశాను కాటన్ దారంతో. రెండో పూస అనేది కరెక్ట్గా మరొకటి అనేది వేశాను. తర్వాత ఇంకో పూస అనేది వేశాను. తర్వాత నాలుగో పూస అనేది వేశాను. చూడండి ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలా వేసిన తర్వాత మళ్ళీ దాని మధ్యలోకి వచ్చి చిన్న పూసలు అనేవి తీసుకుంటాను చూడండి. ఇప్పుడు చిన్న పూసలు ఇక్కడ చూడండి, చిన్న చిన్న పూసలు ఉన్నాయి చూసారా. ఆ పూసలు అనేవి తీసుకుని ఆ చిన్న పూసలతో మళ్ళీ ఒక స్టిచ్ అనేది వేసి దానికి మళ్ళీ లోపలికి వెళ్ళి మళ్ళీ బయట పక్క వచ్చి మళ్ళీ ఒక రెండు కుట్లు వేసి మళ్ళీ ఇంకో ఒక చిన్న పూస అనేది దానికి ఒక స్టిచ్ వేసి మళ్ళీ అవతల పక్క వెళ్ళి మళ్ళీ ఈ పక్క వెళ్ళి మళ్ళీ బయట రెండు స్టిచ్చెస్ వేసి కరెక్ట్గా ఒక పూస అనేది వదిలేసి కరెక్ట్గా ఇక్కడ వర్క్ అనేది పూర్తిగా ముడి వేయడం జరుగుతుంది. వేయంగానే చూసారా, ఈ స్టిచ్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఇలా అనేది కంప్లీట్ చేసేయడమే. మళ్ళీ చూడండి, ఇంకో పూస వేశాను. తర్వాత చూడండి, ఇక్కడ ఒక పూస అనేది వేసి ఆనుకుని కరెక్ట్గా ఇలాగే మీరు సెట్ చేసుకోవాలి దారాలు కూడా మగ్గానికి. ఇలా చేసుకున్న తర్వాత 1, 2 ఇలా 3 4 పూసలు వేసి దాని మధ్య మధ్యలో చిన్న పూస అనమాట. ఇదే వర్క్ అనమాట. ఇది ఒక రకమైన కుచ్చులు అనమాట. ఈ కుచ్చులు శారీకి పళ్ళుకి వేసేటప్పటికి దగ్గర దగ్గర 2 గంటలు పట్టింది మాకు. 2 గంటల్లో ఈ వర్క్ కంప్లీట్ చేసామన్నమాట పూర్తిగా. ఇది ఈజీగా మీకు ఇదే కాదు, ఇంకా చాలా రకాల వర్కులు చేయవచ్చు my friends. చాలా చాలా రకాలనేవి ఈ కుచ్చుల మీద వర్కులు చేయవచ్చు. కానీ ఐడియా అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. ఇది హ్యాండ్ వర్క్తో వేసుకుందాం కుచ్చులు, మీకు తెలుసు కదా. మీరు ఏం చేయాల్సిన అవసరం ఒక 20-20 దారాలు కలిపి ఆ ఒక పెద్ద సూదిలో వేసి అటు ఇటు వేసి కరెక్ట్గా దాన్ని ఆనించి ఆ దారం అనేది చుట్టేసి కత్తెరతో కట్ చేసేయడమే. అవి కుచ్చులు వస్తాయి మీకు. ఆ ఐడియాగా మీరు చేసుకోవచ్చు చాలా ఈజీగా. కానీ దాని మీద మగ్గం వర్క్ చేయడం అనేది మీకు ఒక ఐడియా వచ్చిందని చెప్పి వీడియో చేయడానికి కారణం అనమాట. ఇలా కుచ్చులు అనేవి మీరు ముందు కట్టుకున్న తర్వాత దీని మీద మగ్గం సగం మగ్గం మీద ఫిట్ చేయండి. చేస్తే 2 గంటల్లో వర్క్ చేసేవచ్చు. ఇది 2 గంటల్లో కంప్లీట్గా ఈ వర్క్ అంతా కంప్లీట్గా అయిపోతుంది. ఇది కాటన్ దారంతో చేయడమే, అర్థమైంది కదా. ఇలా మీరు ఇదే కవద్దు, మనకి పూసలు 4 పూసలు ఇలా వేసేసి కుట్టేసిన తర్వాత దాని మధ్య మధ్యలో చిన్న పూస ఉంది చూసారా, అక్కడ జర్కన్ స్టోన్స్ అనేవి పెట్టుకోవచ్చు. జర్దోసి ఇలా అవుట్లైన్ కుట్టి అలా కూడా చేసుకోవచ్చు. కాదు ఇంకో దోసకాయ గింజ పెట్టి ఒక చమ్కీ పెట్టి అలా మా మూలలు అనేవి 3 చిన్న చిన్న పూసలు ఉన్న చోట కూడా పెట్టుకోవచ్చు. అలా రకరకాలుగా చేసుకోవచ్చు my dear friends. ఇది ఒక రకమని కాదు. మీకు ఎందుకు ఈ వీడియో నేను చేయడానికి కారణం ఏంటంటే మీకు పూర్తిగా ఒక మంచి ఐడియా అనేది ఈ వర్క్ మీద మీకు ఆ అవగాహన ఒక మంచి ఐడియా వచ్చిందని చెప్పి ఉద్దేశంతోనే ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం అనమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు హై క్వాలిటీ ముంబై సూదుల గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవాలి, మగ్గం వర్క్ గురించి ఎటువంటి డౌట్స్ అనేది తెలుసుకోవాలనుకుంటే 8099158300కి ఎప్పుడు మీరు వాట్సాప్లో SMS చేసినా ప్రతి ప్రశ్నకి సమాధానం దొరుకుతుంది. చూసారా, వర్క్ అయిపోయిన తర్వాత విప్పిన తర్వాత ఎలా ఉందో మగ్గం మీద. ఇలా అనేవి ఇవి క్లమ్జీగా చాలా బాగుంటాయి వర్క్ అనేవి. దీనికి కావాలంటే జర్దోసి వర్క్ కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. ఇలా అనేది మగ్గానికి సగం మగ్గం అనేది ఫిట్ చేసుకున్న తర్వాతే ఈ దారాలు వేసుకుని చూడండి, ఇక సగం మగ్గం అనేది ఫిట్ చేశాను. ఇది 1 మీటర్ మగ్గం అనమాట. దాని మీద సగం అనేది ఫిట్ చేశాను.
Free maggam classes, yes, free maggam classes అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది. స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free maggam classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.